శ్రీకాళహస్తి పట్టణంలో గల స్వామి విద్యా ప్రకాశానంద ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇరవై తొమ్మిది ఆంధ్ర ఎన్సీసీ బెటాలియన్ వారు కళాశాల డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ఎన్సీసీ కేడెట్ ఎంపిక ప్రక్రియను చేపట్టారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం శ్రీలత మాట్లాడారు. శ్రీకాళహస్తి పట్టణంలో ఎన్సీసీ కలిగిన ఏకైక కళాశాల స్వామి విద్యా ప్రకాశానంద ప్రభుత్వ డిగ్రీ కళాశాల అని, ఈ కళాశాలలో చేరిన విద్యార్థులకు ఎన్సీసీలో చేరి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకునే అవకాశం కలిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సిటిఓ డాక్టర్ సి బాపనయ్య మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు స్వామి విద్యా ప్రకాశానంద government degree college, S V A government degree college Srikalahasti నందు ఎన్సిసి ఎన్రోల్మెంట్ జరుగుతున్నది. ఇందులో ఫస్ట్ ఇయర్ డిగ్రీ అడ్మిట్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ ఎన్సిసిలో చేరేదానికి అవకాశం కల్పిస్తున్నారు. మొత్తము మనకి యాభై రెండు శాంక్షన్ స్ట్రెంత్ ఉంది. దానిలో సెకండ్ ఇయర్, ఫైనల్ ఇయర్ వాళ్ళు, అంటే B certificate, C certificate aspirants మనకి ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో ఇంకా ట్వంటీ సిక్స్ వ్యాకెన్సీస్ ఉన్నాయి. ఆ ట్వంటీ సిక్స్ వ్యాకెన్సీస్లో ఫస్ట్ ఇయర్ క్యాండిడేట్స్ని అడ్మిట్ చేసుకోవడానికి మనకి ఈరోజు ఎన్రోల్మెంట్ డ్రైవ్ అనేది జరగడం జరిగింది. దీనికి సంబంధించి మనకి N C C twenty nine Andhra battalion నుంచి మనకి అఫీషియల్స్ వచ్చారు. వాళ్ళు మనకి క్యాండిడేట్స్ అందరికీ కూడా ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లు జరపడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా హైట్ చెక్ చేయడం జరిగింది. Minimum one fifty centimeters height ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ క్రైటీరియాని బేస్ చేసుకుని అందరికీ హైట్ చెక్ చేసి అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని running four hundred meters for women candidates and eight hundred meters for men candidates conduct చేయడం జరిగింది. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి పుషప్స్, పుల్లప్స్ యాక్టివిటీని కండక్ట్ చేశారు. అందులో సెలెక్ట్ అయినటువంటి ఫైనల్ క్యాండిడేట్స్ని మెడికల్ ఎగ్జామినేషన్ జరపడం జరిగింది. మెడికల్ ఎగ్జామినేషన్లో మనకి స్కిన్ అలర్జీస్ కానీ, ఐసైట్ ప్రాబ్లమ్స్ కానీ, టాటూస్ కానీ ఇటువంటివి ఏమన్నా ఉంటే కనుక వాళ్ళని రిజెక్ట్ చేయడం జరిగింది. సో టోటల్గా మనకి ట్వంటీ సిక్స్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో ఇద్దరు రిజర్వ్ క్యాండిడేట్స్గా కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా డ్రాప్ అవుట్స్ ఉంటే వాళ్ళ బదులు ఈ టూ మెంబర్స్ ఎన్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది. సో వన్స్ వీళ్ళు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా ఆన్లైన్లో మనము ఎన్సిసి వెబ్సైట్లో ఎన్రోల్మెంట్ చేస్తాము. ఎన్రోల్మెంట్ చేసిన తర్వాత వీళ్ళకి ఒక ఐడి నెంబర్ వస్తుంది, ఎన్రోల్మెంట్ నెంబర్ లేదా రెజిమెంటల్ నెంబర్ అంటాము. ఆ రెజిమెంటల్ నెంబర్ని బేస్ చేసుకుని వీళ్ళు ఫర్దర్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తారు. సో ఇప్పుడు జాయిన్ అయినటువంటి ఈ క్యాండిడేట్స్ అందరికీ కూడా బి సర్టిఫికేట్ అలాగే సి సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫైనల్గా డిగ్రీ కంప్లీట్ అయ్యి బయటకు వెళ్ళేసరికి వీళ్ళకి సి సర్టిఫికేట్తో బయటకు వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఆ డిగ్రీతో పాటు సి సర్టిఫికేట్ ఉండడం వల్ల వీళ్ళకి జాబ్స్లో ఆ, మనకి రిజర్వేషన్ ఉంటుంది. అండ్ ఆర్మీ కానీ, అగ్ని అగ్నివీర్ కానీ, ఇటువంటి వాటిల్లో కూడా ఆ, మంచి అవకాశాలు ఆ, దొరుకుతాయి. కాబట్టి ఈ ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఫస్ట్ ఇయర్ క్యాండిడేట్స్ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే ఈ డ్రైవ్ కండక్ట్ చేయడానికి ముఖ్యంగా మనకి పర్మిషన్ ఇచ్చినటువంటి మా ప్రిన్సిపల్ మేడం డాక్టర్ ఎం శ్రీలత గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు భరత్. నేను ఎస్వీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో సీనియర్ ఆఫీసర్గా ఉన్నాను. ఎన్సీసీ అనేది మనకు రైజ్ అయింది నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జూలై ఫిఫ్త్న రైజ్ అయింది. ఎన్సీసీ డే మనం every every November fourth Sunday జరుపుకుంటాము ఎవ్రీ ఇయర్. ఎన్సీసీ వన్స్ ఎన్సీసీలో జాయిన్ తర్వాత ప్రతి ఒక్కరికి ఏంటంటే డిసిప్లిన్ కానీ మనకు యూనిటీ అనేది చాలా వరకు తోడ్పడుతుంది. ప్రతి ఒక్కరు ఎన్సీసీలో జాయిన్ అయిన తర్వాత ఏంటంటే చాలా వరకు డిసిప్లిన్ కానీ, మోటివేషన్ కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, మనకు సోషల్ యాక్టివిటీస్లో కూడా అన్నింటిలో పాల్గొంటారు. ముందుగా మనకు ఎన్సీసీ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. అన్నింటిలో మనకు రిజర్వేషన్స్లో కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే ఎస్ఎస్బి, మనకు అగ్నివీరు, మిలిటరీ, ఎవ్రీథింగ్ మనం ఎక్కడ వెళ్ళాలనుకున్నా కూడా ఎన్సీసీ మనకు చాలా అయితే హెల్ప్ చేస్తుంది.
పేరు బిందు. నేను సెకండ్ బీఎస్సీ మ్యాథమెటిక్స్ చదువుతున్నాను శ్రీ స్వామి విద్యా ప్రకాశానంద కా- డిగ్రీ కళాశాలలో. ఇక్కడ మా కళాశాలలో ఈరోజు ఫస్ట్ ఇయర్ క్యాడెట్స్ని ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఎన్సీసీ క్యాడెట్ ఎన్సీసీలో జాయిన్ అవ్వడం వల్ల యూనిటీ అండ్ డిసిప్లిన్ అనేది చాలా చాలా వరకు వస్తుంది. ఇన్స్పిరేషన్ అండ్ మోటివేషన్ కూడా చేసుకోవచ్చు. మనం ఎన్సీసీ ఎన్సీసీ ద్వారా మనం హైయర్ ఎడ్యుకేషన్స్కి వెళ్తే ఉమ్, చాలా ఇన్- ఉంటాయి హైయర్ ఎడ్యుకేషన్స్కి.